నేటి వాగ్దానము యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయం 11వ వచనం. మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును. ప్రియ దైవజనమా, ఈ మాటలు బబులోనులో ఇశ్రాయేలీయులు 70 ఏండ్ల చెరలో ఉన్నప్పుడు ప్రవక్త యిర్మీయా ద్వారా దేవుడు మాట్లాడాడు. ఈ మాటల వలన చెరలోనున్న వారు నిరీక్షణ కలిగి ఓదార్చబడ్డారు. ప్రియమైన వారలారా, మీ పరిస్థితులు ఇశ్రాయేలు ప్రజల వలె ఇబ్బందుల గుండా సాగిపోతున్నారా? దేవుడు మనల ఈ వాక్యం ద్వారా బలపరుస్తున్నాడు. భయపడవలదు, బిడియపడవలదు. నీ నా గురించిన ఉద్దేశములు, ప్రణాళికలు జగత్తుకు పునాది వేయబడక మునుపే క్రీస్తు యేసులో దేవుడు ఎరిగి ఉన్నాడు. దేవా, మమ్మను గూర్చి ఉద్దేశించిన సంగతులు మీరు ఎరిగి ఉన్నందుకు వందనాలు. యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.